Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఒక పల్లెటూళ్ళలో ఒక సామెత ఉంది,
ఉమ్.
పిల్లి గుడ్డిదైతే ఎలకేదో చేసిందంటాను. దేనికి అంటున్నానంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నందిగాం సురేష్ని కలవడానికి వచ్చినప్పుడు చేసిన వ్యాఖ్యలు, నేను అధికారంలోకి వచ్చాక అందరినీ లోపలేస్తా, టీడీపీ ప్రభుత్వం కలకాలం ఉండదు, వాళ్ళ నాయకులందరికీ ఇదే గతి పడుతుంది. అంటే నాకు అంటే సరే ఆయన ఆయన కార్యకర్తల్ని లేదా వారి నాయకుల్ని ఉత్సాహపరచడానికి ఏమన్నా చెప్తున్నారు అవన్నీ ఓకే, అన్ని పక్కన పెట్టేసిన ఇటువంటివి ఇప్పుడు నందిగాం సురేష్ మీద వస్తున్న ఆరోపణలు కూడా చిన్నవి కాదు. బోటు విషయంలో దేశద్రోహం కేసుల వరకు కూడా పెట్టే అవకాశం ఉంది అని హోంమంత్రి గారు అంటున్నారు, ఇంకా పెట్టలేదు, ఆశ్చర్యం. అంటే ఏంటి ఈ మొత్తం వ్యవహారం అంటే జనాల్లో కూడా ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ ఉందండి. అంటే చట్టాలని తమ చుట్టాలుగా కొంతమంది రాజకీయ నాయకులు చెరిచి కాలర్ ఎగరేసుకుని తిరుగుతున్నారు. వాళ్ళని ప్రజలు ఓటు తమ తమ డ్యూటీ వాళ్ళు చేశారు, ప్రజలు ఓటు వేసి గుణపాఠం చెప్పారు. కానీ చట్టపరంగా దండించాల్సిన వాళ్ళు సమయం తీసుకుంటున్నారు. దేనికంటే మన చట్టాలు అలాంటివి. అంటే ఈ మొత్తం వ్యవహారం ఎలా చూడాలండి అంటే, కరవమంటే కప్పకు ఇది, విడవమంటే పా కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టు అయిపోయింది మా జనాల పరిస్థితి. అంటే ఇన్ని వైలేషన్స్ చేసిన వాళ్ళు కూడా రేపు పొద్దున్న ఎంత దర్జాగా తిరిగితే జనాలు మా ఓటు దేనికి, మేము వాళ్ళని శిక్షించి ప్రయోజనం ఏంటి అని జనాలు నిరుత్సాహపడే అవకాశం ఉండదు. అరవై శాతం తక్కువ కాదు రాష్ట్రంలో, అరవై శాతం అంటే పెద్ద మెజారిటీ. చెప్పండి మేడం, అసలు ఏంటి మీ మొత్తం వ్యవహారం అడ మీరే చెప్పాలి.
ఇక్కడ ఒకటండి, ఇప్పుడు జగన్ అలా మాట్లాడడం వెనక జగన్కి బాగా తత్వం బోధపడింది అనేది అర్థమవుతుంది ఇక్కడ. ఎందుకంటే నేను ముప్పై ఏళ్ళుంటా, నేను ముప్పై ఏళ్ళుంటా అని పాట పాడాడు. ఆ పాటకి కార్యకర్తలందరూ వంత పాడారు. ఎందుకంటే మన నాయకుడే ముప్పై ఏళ్ళు ఉంటే మనం ఏం చేస్తే మటుకు ఏమవుతుంది, ముప్పై ఏళ్ళ తర్వాత రాజు ఎవడో రెడ్డి ఎవడో. కాబట్టి మన ఇష్టానుసారం చెలరేగిపోయి మనం ఏం చేసినా సరే మనల్ని కాపాడే నాయకుడు ఒకడు ఉన్నాడు అనే ఒక ధీమా ధైర్యంతో వీళ్ళందరూ ఇవాళ ఒక తెలుగుదేశం పార్టీ మీదకి నాలుగు వందల మంది దాడికి వెళ్ళారా, లేకపోతే ఇంకొకటి చేశారా ఇంకొకటి చేశారా అంటే వాళ్ళందరి ధైర్యం ఏంటి?
ఇప్పుడు పిల్లలు తప్పులు చేస్తుంటారండి, మనకు తెలుసు. స్కూల్లో వేరే వాళ్ళని కొట్టడం, అలాగే వేరే వాళ్ళ పెన్సిళ్ళు బలపాలు తెచ్చేయడం, చిన్న చిన్న దొంగతనాలు చేస్తారు, టీచర్కి ఎదురు మాట్లాడతారు. ఆ ఇలా ఒక యాంటీ సోషల్ పర్సనాలిటీ ఉన్న పిల్లలు ఇవి చిన్నవే కావచ్చు, కానీ ఇవే రేపు పెద్దవి అవుతాయి. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత ఇది ఏదో ఒక రోజు తల్లిదండ్రుల దృష్టికి వస్తుంది, రాక మాందు కదా. ఆ వచ్చినప్పుడు తల్లిదండ్రులు ఏ విధమైన స్టెప్ తీసుకుంటారా అని పిల్లలు చూస్తారు. ఈ పిల్లలు మమ్మల్ని అమ్మా నాన్నలు దాపెడతారా, సమర్థిస్తారా, మా కోసం మేము చేసింది కరెక్టే అని ఫైట్ చేస్తారా, లేదు అనుకుంటే ఇప్పుడు టీచర్ దగ్గర ఒక అపసవ్యం జరిగింది మన అబ్బాయి గురించి అన్నప్పుడు టీచర్ నిర్ణయానికి వదిలేస్తారా? మీరండి స్కూల్లో వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రి మీరు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము వింటామండి, అలాగే మీరు చెప్పినట్లే ఇంట్లో కూడా మేము ఒక మీ మీరు ఏదైనా ఒక గైడ్ లైన్స్ ఇస్తే దాని ప్రకారం ఉంటామండి అని తల్లిదండ్రులు అన్నారనుకోండి, అప్పుడు ఆ పిల్లలు ఏం చేస్తారు? వాళ్ళకి విధి లేక ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా వాళ్ళు మంచి మార్గంలోకి వస్తారు. అప్పటికే మంచి మార్గంలోకి రాలేదు అనుకోండి, వాళ్ళకి ఏ కౌన్సిలింగో ఏదో ఒక బిహేవియరల్ థెరపీనో ఏదో ఇప్పించుకుంటారు తల్లిదండ్రులు. అంటే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే తల్లిదండ్రులు ఎలా ఆలోచిస్తున్నారు. టీచర్కి ముప్పై మంది పిల్లలు, తల్లిదండ్రులకి ఇద్దరే పిల్లలు. ఈ ఇద్దరిలో ఒకరికి ప్రాబ్లం ఉంటే మనం డీల్ చేసుకోవడం ఈజీయా? ముప్పై మంది పిల్లలు ఉన్న క్లాస్లో మన అబ్బాయి మన అబ్బాయిని టీచర్ డీల్ చేయటం కానీ మన అబ్బాయిలో మార్పు రావటం కానీ ఈజీయా? ఏది ప్రాక్టికల్ ఇక్కడ? ఇక్కడ ప్రాక్టికల్ ఏంటి అంటే తల్లిదండ్రులకి will and wish ఉండాలి. నా పిల్లలు చట్టాన్ని గౌరవించాలి, న్యాయంగా నడుచుకోవాలి, సమాజంలో మంచి పేరుతోటి ఉండాలి. అలాగే మా మాటని మేము ఏదైనా మంచి చెడు చెప్తే విని మమ్మల్ని గౌరవించి అర్థం చేసుకుని మేము చెప్తుంది తన మంచి కోసమే అనేది వాళ్ళు నమ్మాలి అని తల్లిదండ్రులు అనుకున్నారనుకోండి. ఇలా ఉండకపోతే కుదరదు అని చెప్పి తల్లిదండ్రులు అన్నప్పుడు వాళ్ళు యాక్సెప్టెన్స్ ఉందనుకోండి వాళ్ళ దగ్గర నుంచి, ఆ పిల్లవాడు ఎలా అవుతాడు? ఒక మంచి పౌరుడు అవుతాడు. మంచిగా జీవితంలో మంచిగా చదువు వస్తుంది. చదువు వచ్చిన తర్వాత ఉద్యోగం వచ్చినా రాకపోయినా అతను ఎలా అయినా బతకగలుగుతాడు. అందరూ ఉద్యోగాలు చేసే బతకట్లేదు కదా ఈ ప్రపంచంలో.
మరి ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్. ప్రజలకు ఎప్పుడు కూడానండి ప్రాసెస్ ఇష్టం ఉండదు, మీరు అది గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఇప్పటికిప్పుడు ఇన్స్టెంట్ గా కావాలి. ఇప్పుడు ఏమైనా అత్యాచారాలు జరిగినప్పుడు కూడా ఏం చెప్తారు? ఇన్స్టంట్ జస్టిస్, ఇన్స్టంట్ జస్టిస్ అని అడుగుతారు. కాదు, ఇక్కడ కావాల్సింది ఇన్స్టంట్ జస్టిస్. ఎలా వస్తుంది? వాళ్ళని నాలుగు తంతేనో, వాళ్ళని గన్ను పెట్టి కాలిస్తేనో, ఆ తీసుకెళ్లి చంపి తీసుకెళ్లి రైలు పట్టాల మీద పడేస్తేనో, అది వీళ్ళు ఇన్స్టంట్ జస్టిస్ అనుకుంటున్నారు. అది ఇన్స్టంట్ జస్టిస్ కాదు. అసలు ఇన్స్టంట్ జస్టిస్ అనేది ఉండదు ఈ ప్రపంచంలో. అసలు ఇన్స్టంట్ గా ఏది జరగవు. ఇన్స్టంట్ కాఫీ లాగా, ఇన్స్టంట్ టీ లాగా, ఆ కాఫీ మిషన్ లాగా జీవితాలు ఉండవండి. జీవితంలో ఏది జరగాలన్నా ఒక ప్రాసెస్ గా జరుగుతుంది. మరి ఇది అర్థం చేసుకోకుండా మీరు స్పీడీ జస్టిస్ అడగండి, త్వరితంగా న్యాయం జరగాలని అడగండి. కానీ ఇప్పటికిప్పుడే తేలిపోవాలి అంటే జరిగేది ఎన్కౌంటర్లే, దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు. అలాగే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి విషయం తీసుకుంటే, ఇప్పుడు ఆయన ఏదన్నా దేశం కోసము, ధర్మం కోసము, న్యాయం కోసము పాటుపడి ఈ ప్రభుత్వాలు అతన్ని అన్యాయంగా జైల్లో పెడితే, నందిగం సురేష్ని అతన్ని చూసి వచ్చిన తర్వాత ఇంత మంచిగా ఉంటే కూడా ఈ ప్రభుత్వం ఇలా చేసింది అని అతను స్టేట్మెంట్ ఇచ్చున్నట్లయితే దానికి వ్యాలిడిటీ ఉంటుంది. ఇవాళ సమాజం జగన్మోహన్ రెడ్డిని తిరస్కరించింది. నేను ముప్పై ఏళ్ళు ఉంటాను, నేను ముప్పై ఏళ్ళు ఉంటాను అన్న వాడిని తిరస్కరించింది. సమాజం ఒప్పుకోలే, ఓటర్లు ఒప్పుకోలే. అందుకని అతను ఏం చెప్తున్నాడు ఇప్పుడు? అతనికి తత్వం బోధపడింది, మీరు ఎల్లకాలం ఉండరు అని చెప్తున్నాడు. ఈ సంగతి కనుక నేను ఎల్లకాలం ఉండనురా బాబు, మీరు భయభక్తులతోటి చట్టానికి వద్దులే నడుచుకోండి అని తన కార్యకర్తలకు చెప్పున్నట్లయితే వేరే పార్టీ ఆఫీసుల మీద దొమ్మీలు, ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీదకి దొమ్మీలు జరిగే కాదు కదా. ఇదంతా జగన్మోహన్ రెడ్డికి తెలియకుండానే జరిగిందని మనం నమ్ముదామా? కాదు. జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవటానికి ఇలాంటి కార్యకర్తలందరినీ పెంచి పోషించి, ఇలాంటి నడవడిక సరిగా లేని వాళ్ళని, దుందుడుకు మనస్తత్వం ఉన్న వాళ్ళని నేను కాపాడుతాను రా భయ్, మీ ఇష్టం, మీరు ఇచ్చినట్లు చేసుకోండి, నేనున్నాను అని హామీ ఇచ్చి వాళ్ళకి తాయెత్తులు గట్టి మరీ పంపించాడు, రక్షలు. మరి వాళ్ళు అలా కాక ఇంకెలా ఉంటారు? నేను అందుకని కార్యకర్తలు ఎప్పుడూ తప్పు పట్టను, నాయకుడిదే తప్పు. ఆ నాయకుడు ఇందాక నేను ఎగ్జాంపుల్ చెప్పిన పేరెంట్స్, టీచరు, స్టూడెంటు ఎగ్జాంపుల్ లాగా ఇక్కడ మనం అన్వయించుకుంటే మనకు వచ్చేది ఒకటే ఆన్సర్. ఈ తండ్రి జగన్మోహన్ రెడ్డి. మన చట్టాలు మన చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి టీచర్లు లాంటి వాళ్ళు, ఈ కార్యకర్తలు క్లాస్లో స్టూడెంట్స్ లాంటి వాళ్ళు. ఇది మనం అర్థం చేసుకోవాల్సి. ఇలాంటి టీచర్ ఉన్నప్పుడు, ఇలాంటి తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఇలాంటి స్టూడెంట్సే ఉంటారు. కానీ చట్టాలు మనకు ఎప్పుడు చెప్తూనే ఉంటాయి, చట్టాలను తప్పు పట్టడానికి వీల్లేదు. వాటిని ప్రయోగించే వ్యక్తులు ఇక్కడ ఈ అడ్మినిస్ట్రేషన్ మనకి ఇంపార్టెంట్. ఈ అడ్మినిస్ట్రేషన్ సరిగా లేనప్పుడు ఇలాగే జరుగుతుంది. అందుకని తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఇక్కడ సంయమనం పాటించాలి. అదేంటి ఆ తెలుగుదేశం పార్టీ మీద దొమ్మికి వెళ్ళిన నాయకుడికి వీరతాళ్ళు వేసారేంటి అక్కడ అని కనుక మనం ఆలోచించామనుకోండి, మనం అమాయకులు అన్నట్లు లెక్క. జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి వీరతాళ్లే వేస్తాడు, చంద్రబాబు నాయుడు మీకు వీరతాళ్ళు వేయడు. లోకేష్ ఏమైనా వేస్తానని చెప్తాడేమో గాని నర్మగర్భంగా లోకేష్ కూడా వేయడు. ఎందుకంటే ఇది ఒక సిస్టమేటిక్ గా ఉన్న పార్టీ. అలాగే అంటే ఇదేదో చాలా గొప్ప పార్టీ అని కాదు నా ఉద్దేశం, ఉన్నంతలో చూసుకోవడమే మనం. ఇవాళ వరదలు వచ్చాయి, వీళ్ళు ఎలా యాక్ట్ చేశారు, పైగా ఇంతకు ముందు వాళ్ళు ఇలాంటి పరిస్థితి వస్తుంది అని చెప్పి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుందాం అనుకున్నారు, ఆ జాగ్రత్తల్ని జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడా లేదా, తీసుకోకపోవటం వల్లనే ఇది జరిగింది అని చెప్పి ప్రపంచానికి చెప్పాల్సిన బాధ్యత కార్యకర్తలది, పార్టీ నాయకులది. లేదు అంటే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఏ ప్రభుత్వమైనా లోపాలు లేకుండా ఉండదు. వాటిని పెద్ద బూచీలుగా చూపించి మళ్ళీ ప్రజల్ని మనసుల్ని కొల్లగొట్టి నేను వచ్చేస్తున్నా, నేను వస్తున్నా అనే, మీకోసమే వస్తున్నా అనే జగన్మోహన్ రెడ్డికి వాయిస్ లేకుండా చెయ్యాలి అంటే కార్యకర్తలదే ఇక్కడ పెద్దపీట తెలుగుదేశం పార్టీలో. ఇలాంటివి జరగాలి. ఇది స్లో ప్రాసెస్లోనే జరుగుతుంది. ఇప్పుడు కొంతమంది దుందుడుగ్గానే ఉంటారు, వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళు ఎప్పుడూ ఒప్పుకోరు. ఆత్మస్థుతి పరనిందలోనే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి తత్వం కూడా అదే, ఆత్మస్థుతి పరనింద. ఇప్పుడు అన్నమయ్య గే ప్రాజెక్ట్ గేట్ల గురించి మాట్లాడితే ఏం సమాధానం చెప్తాడు ఆయన చెప్పండి? చెప్పాలిగా మరి ఏదో ఒకటి. బుడమేరు వరద వచ్చిందే చంద్రబాబు నాయుడు ఇంటి కోసం, ఇంటిని రక్షించుకోవడం కోసం అని చెప్పిన వ్యక్తి మళ్ళీ కొంతమంది వ్యక్తుల్ని తయారు చేస్తున్నాడు ఆ విధంగా. అతన్ని చూసి నేర్చుకుంటున్నారు కొంతమంది. ఇప్పుడు నిన్న మొన్న ఒక వైసీపీ స్పోక్స్ పర్సన్ నాగార్జున రెడ్డి గారు కూడా అదే మాట అంటున్నారు. అంటే ఆయన నమ్మిన దాన్ని స్లో పాయిజన్ గాను స్పీడ్ పాయిజన్ గాను తన సంబంధించిన వ్యక్తులకి ఎక్కించగలిగిన ధైర్యము ధీమా ఉంది జగన్మోహన్ రెడ్డి దగ్గర. పర్యవసానాల తర్వాత అప్పుడు చూసుకుందాం, ముందు మనకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చూసుకుందాం. ఇప్పుడు నేను చేసే పని చట్ట వ్యతిరేకమా, చట్టం రేపు నన్ను ఏమన్నా శిక్షిస్తుందా, నేను ప్రజల ముందు దోషిగా నిలబడతానా, ఇలాంటి మీనమేషాలు లెక్కించే నాయకులు ని ప్రజలు కొంచెం ఆలస్యంగా గుర్తిస్తారు, ఆలస్యంగా నమ్ముతారు. కానీ ఎప్పుడో ఒకసారి అయితే నమ్ముతారు, ఎప్పుడో ఒకసారి గుర్తిస్తారు. ఆ గుర్తింపుకి ఫలితమే మొన్న ఎలక్షన్స్. అందుకోసం ఇప్పుడు నిజం గడప దాటే లోపు అబద్ధం ప్రపంచాన్ని చుట్టొస్తుంది అంటారు. ఎందుకంటే అబద్ధం చాలా తీయగా ఉంటది, అబద్ధం చాలా ఆ సమర్థనీయంగా అనిపిస్తుంది. ఇలాంటి ఆ రకరకాలు ఉన్నాయి ఎగ్జాంపుల్స్ మనకి. అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు, జైలు నుంచి వచ్చిన తర్వాత మాట్లాడే మాటలు ఒక రకంగా చాలా ప్రమాదకరం. ఇది ప్రజలు గమనిస్తారు, మనం గమనించరు అని అనుకోవద్దు. ఏంటి అంత చేసిన వాడిని, పైగా అతను ఎంపీగా ఉండి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించరా ప్రజలు? ఈ ఎంపీ ఎక్కడ మాట్లాడాలి? ఈ ఎంపీ అంటే ఎలా ఉండాలి? పార్లమెంట్లో మాట్లాడాలి. మాట్లాడా ఏ రోజైనా? మాట్లాడే వాళ్ళని ఎలా ఎద్దేవా చేశారు వీళ్ళు, ఎలా ఎగతాళి చేశారు వాళ్ళు, అసలు మాట్లాడి మాట్లాడనిచ్చారా? ఇక్కడే మనకు ఒకటి అర్థం కావాలి. ఇప్పుడు తమిళనాడు వాళ్ళు ఉన్నారనుకోండి, అధిప అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఇంకొక రాష్ట్రం మీదకి వెళ్ళి మాట్లాడాలి అంటే, ఒక పార్లమెంట్లో మాట్లాడాలి అంటే వాళ్ళ రాష్ట్ర భవిష్యత్తును మాత్రమే గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు, అందరూ కలిసికట్టుగా ఉంటారు. మన దగ్గర అది లేదు.
మన మన దగ్గర ఐకమత్యమే లేదు. మనం ఎంతసేపు పార్లమెంటుకి వెళ్ళినా విదేశాలకు వెళ్ళినా మనం ప్రతిపక్షాలు ప్రతిపక్ష అధికార పక్షం ప్రతిపక్షం డి అంటే డి అన్నట్లే ఉంటాయి. నువ్వు అవునన్నావంటే నేను కాదనాల్సిందే, నువ్వు కాదన్నావంటే అవుననాల్సిందే. అది న్యాయమైనా ధర్మమైనా వాస్తవమైనా అవాస్తవమైనా ఏదైనా కానీ ఈ మనస్తత్వం ఉండటం వల్లనే మన రాష్ట్రం వెనకబడింది. అది అర్థం చేసుకోవాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్రాన్ని ఒక రకంగా చెడుగుడు ఆడుకుంది. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అంతర్గతంగా చెడుగుడు ఆడుకుంటే, కేంద్ర ప్రభుత్వంగా బీజేపీ ప్రభుత్వం మన ఆడుకుంది ఒక రకంగా. దానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి తన సొంత ప్రయోజనాలు తనకున్నాయి. జగన్మోహన్ రెడ్డి వల్ల అవసరం ఉంది, అతని చేతిలో ఇరవై రెండు ఎంపీలు ఉన్నారు, అది వాళ్ళకి కావాలి. మా దగ్గర ఇంతమంది ఎంపీలు ఉన్నారు, నీకు దాసోహం అంటున్నాను, నాకు కావాల్సింది నాకు కావాలి. ఏంటిది? నా కేసులు నుంచి నేను రక్షించబడాలి. ఒక్క సీఎం అయినంత మాత్రాన బెయిలు పైన ఉన్న వ్యక్తి కోర్టుకు వెళ్ళకూడదని ఎక్కడ లేదు. ఆయన అంత రాజకార్యాలు వెలగబెట్టి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కనీసం నెలకొకసారైనా ప్రతి శుక్రవారము వ్యక్తిగత హాజరు లేదు అనుకుందాం, నెలకొకసారైనా వెళ్ళొచ్చు కదా. ఇది వినడానికి చాలా విడ్డూరంగా అనిపించవచ్చు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ముద్దాయిగా ఉండ వెళ్ళి బోన్లో నుంచి చూడడం ఎంతవరకు, మన రాష్ట్ర ప్రతిష్ట ఏమైపోద్ది? మనది ఎప్పుడో గంగలో కలిసింది, ఇవాళ కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మరి కోడికత్తి సీను కేసులో ఎన్ఐఏ కోర్టుకి ఒక్కసారి హాజరయ్యి వాంగ్మూలం ఇచ్చేసి ఉంటే అతను బయటకు వచ్చేవాడు. రానిచ్చారా మీరు? జగన్మోహన్ రెడ్డి ఎళ్ళను అంటే పంపగలిగారు అతన్ని? అతన్ని ఇంచు కూడా కదల్చలేకపోయారు ఆ విషయంలో. అలాగే వివేకానంద రెడ్డి హత్య విషయంలో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చెయ్యాలి అని అనుకున్నప్పుడు సిబిఐ వాళ్ళు వస్తే ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిచ్చారు వాళ్ళని. నిస్సహాయంగా చేతగాని వాళ్ళలాగా, చేవలేని వాళ్ళలాగా ఒక్క వ్యక్తిని అరెస్ట్ చేయలేక వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు అంటే మన రాష్ట్రానికి పరువు ఉందా ఇంకా? ఇవన్నీ ఎలా సాధ్యమైనాయి జగన్మోహన్ రెడ్డికి అంటే అక్కడ అండ ఉంది కాబట్టి సాధ్యం.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళే క్లాస్ రూమ్లో ఆడపిల్లల్ని ఏడిపించినా, అత్యాచారాలు చేసినా, ఎవరిని ఎవరి దగ్గర ఉన్న నచ్చినవి ఉంటే లాక్కున్నా, ఏం చేసినా ఇలాగే రక్షించబడతారు. అందుకోసం ఏంటంటే ఈ మొత్తం జరిగిన విధ్వంసానికి, గత ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసకర పరిపాలనకి ఇవాళ జవాబుదారీ ఎవరు అంటే మోడీ, జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ జవాబుదారీలే. కానీ మనం దాన్ని చట్టపరిధిలోకి రా లాక్కు రాగలమా చెప్పండి? సత్యం వేరు, ధర్మం వేరు, న్యాయం వేరు. ఈ మూడింటికి దేని పరిమితులు దానికి ఉన్నాయి. నేను సత్యం మాట్లాడుతున్నా, ధర్మం మాట్లాడుతున్నా, చట్టం ఏం చేస్తుంది? దేని పరిధులు దేని పరిమితులు దానికి ఉన్నాయి. కానీ మనం ఏం నమ్ముతాం? సత్యానికి పరిధి ఏంటి, పరిమితి అంటాం. సత్యం సత్యంగా చట్టం దృష్టికి వెళ్ళినప్పుడు వేరే విషయం. ధర్మం ధర్మానికి కూడా పరిధి పరిమితి ఏంటి అంటాం. కానీ వెళ్ళలేకపోతుంది కదా చట్టం దాకా. ఈ చట్టాల్లో లోపాలను అడ్డం పెట్టుకునే కదా వీళ్ళు ఆటలాడుతున్నారు. అందుకనండి దేనికైనా ఓర్పు అవసరం, రాజకీయాల్లో మరీ అవసరం. ప్రజలు ఇది అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ప్రజలు అర్థమైన రోజున వాళ్ళు ఓటుతో చెప్తారు. మనం చెప్పరు అని అనుకోవడం మన భ్రమ. మనకే ఆతృతుంది, ఇంకా ఏంటి ఓవర్ నైట్ జరిగిపోవాలి, ఎట్లా జరుగుతాయి ఓవర్ నైట్? జరగవు. ఇదండి నా ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డి అలా మాట్లాడడం వెనుక అతను ఒక అసాంఘిక శక్తిని ఒక పెంచి పోషించాడు. పెంచి పోషించినప్పుడు ఎలాగే అవుతుంది. ఇప్పుడు వాళ్ళకి గనక బాసటగా లేడు అనుకోండి జగన్మోహన్ రెడ్డి, ఎందుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అంత తాపత్రయం? వీళ్ళందరూ ఇప్పుడు జైలుకి వెళ్ళిన వాళ్ళు కొంతమంది, వెళ్ళని వాళ్ళు కొంతమంది, చట్టం దృష్టిలో లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు అతని గ్యాంగ్లో. వాళ్ళందరికీ ధైర్యం ఇవ్వాలి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? ఇలా కాక ఇంకెలా మాట్లాడు? అతను అలాగే మాట్లాడు.
చూద్దాం మేడం మరి.
ఇది అతని ఇది అతని నైజం.
రైట్, చూద్దాం మేడం మరి ప్రజలు ఓపికతో ఉంటారా, ఇవన్నీ గుర్తుపెట్టుకుంటారా, లేదా మళ్ళా బోర్లా పడతారా అనేది ప్రజలు ప్రజలకు వదిలేద్దాం. దేనికంటే ప్రజలు
నాకైతే ప్రజల మీద నమ్మకం ఉందండి,
రైట్
నాకైతే నమ్మకం ఉంది.
రైట్ చూద్దామండి మరి ఏమవుతుందో. ధన్యవాదాలు మేడం.